రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఆగస్టు ఎనిమిదవ తేదీన శ్రావణ శుక్రవారం రాబోతుంది. ఈరోజే మన వరలక్ష్మి వ్రతం చేసుకుంటాము. ఈరోజు వరాలు ఇచ్చేటువంటి వరలక్ష్మి అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజించడం అయితే జరుగుతుంది. మరి ఈ రోజు అమ్మవారికి ఎలాంటి నైవేద్యాలను మనం సమర్పించాలి, ఎలాంటి పూలను మనం సమర్పించినట్లయితే ఆ అమ్మవారు సంతోషించి మన కష్టాలను తీరుస్తుంది, మనకి వరాలను ఇస్తుంది అనేటువంటి విషయాన్ని వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. మీరు వీడియోని స్కిప్ చేయకోకుండా చూడండి. శ్రావణ మాసంలో ప్రతిరోజు ఒక పర్వదినమే. శ్రావణ మాసంలో వచ్చేటువంటి రెండవ శుక్రవారం రోజున వరలక్ష్మి వ్రతాన్ని మనం చేసుకుంటుంటామండి. భక్తులతో వేడుకుంటే వరాలను ఇచ్చేటువంటి తల్లి ఆ వరలక్ష్మీదేవి. ఈ వ్రతం ఆచరించటానికి నియమాలు మొదలు అవసరం లేదండి. నిశ్చలమైనటువంటి మనసు, ఏకాగ్రత చిత్తం ఉంటే చాలు. వరలక్ష్మి వ్రతంలో మంగళకరమైనటువంటిది. ఈ వ్రతాన్ని చేయడం వలన ఏంటంటే లక్ష్మీదేవి యొక్క కృపా కటాక్షాలు అనేవి మనకి కలిగి ఐశ్వర్యం అనేది సిద్ధిస్తుంది. సకల శుభాలు కూడా మనకి కలుగుతాయండి. స్త్రీలు దీర్ఘకాలము సుమంగళిగా ఉండేందుకు ఈ వ్రతం అయితే తప్పనిసరిగా అవసరం. లక్ష్మీదేవి సంపాదనని ఇచ్చేటువంటి తల్లి. సంపాదన అంటే కేవలం ధనం మాత్రమే కాదండి, పశు సంపద, గుణ సంపద, జ్ఞాన సంపద మొదలైనవి ఇవన్నీ ఎన్నో ఉంటాయండి. వరం అంటే శ్రేష్టమైనటువంటిది అని అర్థం కూడా ఉందండి. శ్రావణ మాసం శుక్లపక్షంలో పౌర్ణమికి ముందు వచ్చేటువంటి శుక్రవారము వరలక్ష్మి వ్రతంగా మనం చేసుకోవాలని చెప్పేసి హిందూ ఆచారం. వరలక్ష్మీ దేవత విష్ణుమూర్తి భార్య. హిందూ మతం ప్రకారం ఏంటంటే ఈ పండుగ విశిష్టమైనటువంటిదండి. వరాలను ఇచ్చేటువంటి దేవతగా వరలక్ష్మీదేవిని మనం కొలుస్తాం. వరలక్ష్మి వ్రతాన్ని మన అన్ని రాష్ట్రాలలో కూడా మహిళలు అధికంగా అయితే ఆచరిస్తూ ఉంటారండి. ఈ పండుగని ముఖ్యంగా వివాహమైనటువంటి మహిళలు నిర్వహించుకుంటూ ఉంటారు. ఈ రోజున దేవతలు పూజలు చేశామనుకోండి, అష్టలక్ష్మి పూజతో సమానం అని చెప్పేసి నమ్మకంతో నమ్ముతారండి. కుటుంబ సభ్యులు కూడా పాలు పంచుకుంటారు. ఈ సంవత్సరం వరలక్ష్మి వ్రతం రోజున ఏంటంటే ఆడవాళ్ళు తెలుపు రంగు చీర పైన గోల్డ్ కలర్ దారంతో వచ్చిన చీర కట్టుకొని పూజ చేస్తే మంచిది. లేకపోతే గ్రీన్ కానీ ఎల్లో కలర్ శారీస్ని కూడా కట్టుకున్నా పర్వాలేదండి. ఈ కలర్ అంటే కలర్స్ అంటే తెలుపు, పచ్చ, ఎరుపు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం అండి. సో మనం ఎక్కువగా అమ్మవారి యొక్క పూ తెలుపు రంగు పూలను అయితే ఎక్కువగా యూజ్ చేయాలని చెప్పేసి చెప్తారు. తెలుపు లేకపోతే బిస్కెట్ కలర్లో ఉన్నటువంటి శారీస్ అయినా పర్వాలేదండి. గ్రీన్, రెడ్ అయినా వీటిలో ఏదో ఒక అయినా అంచు ఉండేలా చూసుకోవాలి. ఈ రంగు చీరలు ప్లెయిన్గా ఉంటే అస్సలు ఉండకుండా చూడండి.
అంచులు ఉంటేనే కట్టుకోవాలి. అదేవిధంగా వరలక్ష్మి వ్రతం రోజున పచ్చ రంగు చీర కట్టుకొని పూజ చేసిన ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం అయితే మనకి ఖచ్చితంగా కలుగుతుంది. ఆకుపచ్చ రంగు, నిండు ఆకుపచ్చ రంగు, ఇట్లా ఈ రంగులో ఏది ఉన్నా సరే ఆ చీరను కట్టుకొని పూజ చేస్తే సరిపోతుందండి. ఒకవేళ మా దగ్గర ఇవి లేవండి అనుకున్నారనుకోండి, కొని తెచ్చుకోండి. చక్కగా వ్రతం ఆచరించి ఆ అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందండి. కొన్ని చీరలకైతే వైట్ గ్రీన్ కలర్స్ ఉంటాయండి. వైట్ వచ్చి అంచు వచ్చి ఉంటుంది. వీటిపైన డిజైన్స్ కూడా వచ్చి ఉంటాయి. అలా వచ్చినటువంటి చీరైనా సరే కట్టుకుని చీ పూజలు అయితే చేయాలండి. ఈ రంగు white, red, green sorry yellow, green ఈ రెండిట్లో వీటిలో ఏదైనా సరే కట్టుకుని నియమనిష్టలతో వరలక్ష్మి వ్రతం ఆచరించండి. పెళ్ళైనటువంటి ఆడవాళ్ళే కాకుండా పెళ్ళి కానటువంటి పిల్లలు, ఆడవాళ్ళు వరలక్ష్మి వ్రతం రోజున వైట్ లేక గ్రీన్ కలర్ డ్రెస్సెస్ని ధరించాలండి. ఈ రంగులు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం అండి. ఈ రంగువి లేకపోతే చీరలు కానీ డ్రెస్సులు కానీ ధరిస్తే చాలా మంచిదండి. ఆ అమ్మవారు ప్రసన్నురాలై మీ కష్టైశ్వర్యాలను ప్రసాదిస్తుందండి. మరల వరలక్ష్మి వ్రతం రోజున పిల్లలు, పెద్దలు ఈ రంగు చీరలు ధరించి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొంది ఆనందంగా జీవించాలి. వరలక్ష్మి వ్రతం రోజు ఏంటంటే మనం ఏ నైవేద్యాలు అమ్మవారికి పెట్టాలి అనేటువంటి విషయానికి వస్తే వరలక్ష్మీదేవికి మనం ఐదు రకాల అన్నాలంటే ప్రీతండి. అందులోనూ మొదటిది పెరుగుతో తయారు చేసినటువంటిది, అంటే మనం దద్దోజనం అండి. పెరుగు అన్నం అమ్మవారికి పెట్టామనుకోండి సంపద బాగా వస్తుంది. రెండవది పాయసాన్నం అండి. ఆవు పాలు బియ్యం తో చేసినటువంటి పాయసాన్నాన్ని అమ్మవారికి నివేదించామండి, కోరుకున్నటువంటి పదవులు పొందుతాం, మంచి ఉద్యోగం స్థిరపడుతుంది. అదేవిధంగా ఇంక మూడవది పులిహోర. ఈ రోజున వరలక్ష్మి అమ్మవారికి పులిహోరను మనం నైవేద్యంగా పెడితే భార్యాభర్తల మధ్య ఐకమత్యం అనేది పెరుగుతుంది, పుత్ర సంతానం కలుగుతుంది. ఇక నాలుగవది ఏంటంటే పులగం అండి. పెసరపప్పుతో చేసినటువంటి పులగం ఈరోజు అమ్మవారికి నైవేద్యంగా పెట్టామనుకోండి కుటుంబ వృద్ధి జరుగుతుంది, కుటుంబంలో అందరూ కూడా ఐకమత్యంతో ఉంటారు. ఇంకా ఐదవది బెల్లం అన్నం. బియ్యం, బెల్లం, నెయ్యితో చేసేటువంటి బెల్లం అన్నాన్ని వరలక్ష్మి అమ్మవారికి నివేదిస్తే సకల ఐశ్వర్యాలు మనకి కలుగుతాయండి. ఈ ఐదు అన్నాలు వరలక్ష్మి వ్రతం రోజున అమ్మవారికి నైవేద్యంగా పెట్టామనుకోండి సకల శుభాలు కలుగుతాయి. ఇక ఈ రోజు వీటితో పాటు శనగలు అనేది ఉడికించి తాలింపు పెట్టి నైవేద్యంగా పెట్టాలి. అదేవిధంగా అరటిపళ్ళు, కొబ్బరికాయ, దానిమ్మకాయ ఈ అంటే కూడా అమ్మవారికి చాలా ఇష్టం కాబట్టి వీటిని తప్పనిసరిగా నివేదన చేయాల్సి ఉంటుందండి. ఇక ఈ నైవేద్యాలు మనం పెట్టాలి అనుకున్నాం అనుకోండి, ఇవి కాక శనగపిండితో తయారు చేసిన పదార్థం ఏదైనా సరే మనం నివేదించవచ్చండి.
శనగపిండితో మనం చేసినవి మనం ఏదైనా స్వీట్ మైసూర్ పాకు అట్లాగా తీపి పూరాలు, పూర్ణాలు అంటే పూర్ణాలు అనేది కూడా పెట్టవచ్చండి. మెయిన్గా అయితే మనం ఏంటంటే చెప్పుకున్న విధంగా ఐదు అన్నాలలో ఏదో ఒకటి మాత్రం ఖచ్చితంగా పెట్టాల్సి ఉంటుంది. వాటితో పాటు శనగలను నైవేద్యము, పళ్ళు పెట్టుకుంటే సరిపోతుందండి. ఇంకా మనకు శక్తి ఉంటే పూర్ణాలు, శనగపిండితో చేసినటువంటి పదార్థాలను, గారెలు, హల్వాలు, ఇట్లా తీపి పూరీలు వీటిల్లో ఏదో ఒకటండి మీకు కుదిరితే చేసుకోవచ్చండి. ఇవన్నీ ఆప్షనల్సే. వరలక్ష్మి అమ్మవారికి ఏంటంటే ఇష్టమైనటువంటి పూల గురించి మనం తెలుసుకుందామండి. ఈరోజు అమ్మవారికి మూడు రకాల పూలనైతే సమర్పిస్తే చాలా మంచిది. అందులో మొదటిది అంటే మందార పువ్వు. ఈరోజు మందార పువ్వులతో మనం అమ్మవారిని పూజిస్తే మానసిక ప్రశాంతత అయితే కలుగుతుంది, చక్కగా నిద్ర పడుతుందండి. ఈరోజు గన్నేరు పువ్వులతో మనం పూజ చేసామనుకోండి, బంగారం అయితే లభిస్తుంది. బంగారం కొనాలి అనుకునేటువంటి కోరిక ఉన్నటువంటి వాళ్ళు ఈరోజు గన్నేరు పువ్వులతో ఇలా అమ్మవారిని పూజిస్తే బంగారం కొనేంత సంపద కూడా వస్తుంది. మూడవది తెల్లని పూలు, తెలుపు రంగు పూలు, చామంతి, గులాబీ, జాజి, మల్లె, వీటిలో తెలుపు రంగు పువ్వులను ఈరోజు మనం అమ్మవారిని పూజించామనుకోండి, కోరిన కోరికలు తీరుతాయి. ఈ రోజున పొరపాటును కూడా అమ్మవారిని నీలి రంగు పువ్వులతో పూజించకండి. ఈ ఒక్క వరలక్ష్మి వ్రతం రోజు మాత్రమే అమ్మవారిని నీలం రంగు పువ్వులతో మాత్రం పూజించకూడదండి. కాబట్టి వరలక్ష్మి వ్రతం రోజున మీరు ఖచ్చితంగా ఆ అమ్మవారికి సమర్పించాల్సినటువంటి నైవేద్యాలు, పుష్పాలు ఇవేనండి. ఎంతో పవిత్రమైనటువంటి ఈ వరలక్ష్మి వ్రతం రోజున ఈ నైవేద్యాలు, పుష్పాలు సమర్పించామనుకోండి, మీకు లక్ష్మీదేవి యొక్క కటాక్షం అయితే కలుగుతుంది. కాబట్టి మీరు కూడా ఈ నైవేద్యాలు, పుష్పాలను సమర్పించి శుభ ఫలితాలను అయితే పొందండి. ఈ వరలక్ష్మి వ్రతం రోజున ఇంటిలో ఒక్కసారైనా సరే కనకధారా స్తోత్రాన్ని పఠించడానికి ప్రయత్నించండి. ఇదండి, తెలుసుకున్నారు కదా. మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీరు కనుక కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching అండి. Thank you so much.